ఈ వీడియోలో మనుషుల మీద దయ్యాలు ఎలా ప్రభావం చూపిస్తాయి, ఎలా ఆవాహిస్తాయి, ఆవాహిస్తే ఏం చేస్తాయి అనే విషయాలు మీకు క్లియర్ గా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. యూట్యూబ్ లో ఎన్నో హారర్ వీడియోస్, ఎన్నో హారర్ మూవీస్ చూసింటాము, కానీ అందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ పొజెషన్ మీదనే బేస్ అయి ఉంటాయి. ఎందుకంటే పొజెషన్ ఇన్సిడెంట్స్ చాలా భయంకరమైనవి కాబట్టి. నేను ఎటువంటి పొజెషన్ గురించి మాట్లాడుతున్నానో తెలుసా? నేను మాట్లాడుతున్నది డెమోనిక్ పొజెషన్ గురించి. సో మామూలుగా చాలా మంది అంటుంటారు కదా, దయ్యాలు ఎప్పుడైతే మనుషుల లోపల ఎంటర్ అవుతాయో అప్పుడు మనుషులు మొత్తం ఆ దయ్యం చెప్పినట్టే వింటాయని. అది ఎంత నిజమో అబద్ధమో మీరే చెప్పండి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ నిజమా? చాలా మందికి ఇదొక స్టోరీ, నిజం కాదు అని అనుకుంటుంటారు. కానీ ప్రపంచం మొత్తంలో పొజెషన్స్ గురించి ఎన్నెన్నో స్టోరీస్, ఎన్నెన్నో రియల్ లైఫ్ టైం ఎక్స్పీరియన్సెస్ జరుగుతున్నాయి కాబట్టి చాలా మంది నమ్ముతున్నారు. సో ఇలాంటి స్టోరీస్ మనం ఎప్పుడైతే ఫేస్ అవుతామో, ఆల్సో ఎప్పుడైతే మన కళ్ళ ముందర చూస్తామో అప్పుడే మనం వాటిని నిజమని నమ్ముతాము. అందుకే ఈ రోజు టాపిక్ పొజెషన్స్ గురించి మీకు మంచిగా నాలెడ్జ్ ఉండడం చాలా ఇంపార్టెంట్. సో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్తగా వినండి. సో ఇక స్టార్ట్ చేద్దామా? సో ఇప్పటి వరకు నేను ఒక సింపుల్ వేలో డెమోనిక్ పొజిషన్స్ గురించి చెప్పాను. ఇప్పుడు నేను చెప్పబోతున్నది one of the scariest thing. అది మనం కూడా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. నేనేం మీకు దయ్యం పట్టిన వాళ్ళని చూపించాలనుకోవట్లేదు, ఎందుకంటే అవి చూడడానికి చాలా భయంకరంగా ఉంటాయి. కానీ జస్ట్ ఇమాజిన్ చేయండి, అది ఎవరైనా అవ్వచ్చు, మదర్, ఫాదర్, సిస్టర్, బ్రదర్ ఎవరైనా అవ్వచ్చు. అండ్ నాకు తెలుసు, మనం పొజెస్డ్ అయినప్పుడు కంటే మనం ఎప్పుడైతే పొజెస్డ్ అయిన వాళ్ళని చూస్తామో అప్పుడు భయం ఇంకా ఎక్కువగా ఉంటుంది. సో నేను మాత్రం ఆ ఫీలింగ్ అనేది ఇప్పటి వరకు ఫీల్ అవ్వలేదు. కానీ మీలో చాలా మందికి డెమోనిక్ పొజిషన్ అనేది ఎలా ఉంటుందో అనేది కూడా తెలియదు. సో అందుకే నేను డెమోనిక్ పొజిషన్స్ లో గ్రేడ్స్ అనేవి చెప్పబోతున్నాను. గ్రేడ్స్ అంటే టైప్స్ అన్నమాట, ఎన్ని రకాలు ఉంటాయని. సో నాకు మాత్రం ఈ టాపిక్స్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించాయి, అందుకే సపరేట్ గా ఆ టాపిక్స్ ని మీకోసం తీసుకొచ్చాను. ఈ వీడియోలో నేను మీకు గ్రేడ్స్ అంటే ఒక మనిషికి దయ్యం పట్టే ముందు ఎలా ఎలా ఆ మనిషి పొజెస్ అవుతాడో చెప్పబోతున్నాను. సో నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఈ గ్రేడ్స్. సో క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. Grade one, infestation. Infestation అంటే మీ సరౌండింగ్ లో ఒక హాంటెడ్ హౌస్ ఉందని అనుకోండి. అందులో తెలియని శబ్దాలు రావడం, ఎవరో నడుస్తున్నట్టుగా సౌండ్ రావడం, గజ్జల సౌండ్ రావడం, ఏవేవో వస్తువులు కింద పడడం, సడన్ గా ఎక్కడెక్కడి నుంచో కొన్ని వాసనలు రావడం, ఇలాంటివి మనం ఎక్స్పీరియన్స్ అవుతాం. సో ఇలాంటి ఫీలింగ్స్ ఫస్ట్ ఫస్ట్ లోనే మనుషులకు రావు, ఫస్ట్ మన దగ్గరలో ఉన్న జంతువులకు వస్తాయి. అందుకే మీరు అబ్జర్వ్ చేసింటే మనకంటే ముందు అంటే మనకేం కనపడుతుండదు, కానీ కుక్కలు, జంతువులు కొన్ని కొన్నిసార్లు చాలా వియర్డ్ గా బిహేవ్ చేస్తుంటాయి. సో వాటి మీనింగ్ ఇదే ఉండొచ్చు. ఇలాంటి ఫీలింగ్ నే ఇన్ఫెస్టేషన్ అంటారు. గ్రేడ్ టూ, అప్రెషన్, అణిచివేత, స్వాధీనము. సో మెయిన్లీ ఇదొక దుష్టశక్తి. ఈ దుష్టశక్తి ప్రభావం శారీరక దాడులు, రెగ్యులర్ గా భయంకరమైన కలలు రావడం, తరచుగా లేదా తీవ్రమైన రోగాలు రావడం, డిప్రెషన్ లేదా మబ్బు రావడం, మనం ఎలాంటి విషయమైనా చదువుకున్నా మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఇలాంటి సిచ్యువేషన్స్ అన్ని మన నార్మల్ లైఫ్ లో ఇంక్లూడ్ అవ్వచ్చు. సో నేను మీకు ఇప్పుడు చెప్పిన సిమ్టమ్స్ అన్ని చాలా రెగ్యులర్ గా మీ లైఫ్ లో వస్తుంటే దీని వెనకాల ఒక దుష్ట శక్తి ఉందని అర్థం. సో దీన్నే అప్రెషన్ అని అంటారు. Grade number three, obsession. Obsession stage కి ఎవరైతే వెళ్తారో వీళ్ళ లైఫ్ లో చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఏ పని చేసేకెళ్ళినా అవి ఫెయిల్ అవ్వడం, ఏదో పిచ్చి పిచ్చిగా లేకుంటే భయంకరంగా కలలు రావడం, కొన్ని కొన్ని సార్లు ఆత్మహత్య ఆలోచనలు రావడం, వీళ్ళకి నిద్ర రావడమే అసాధ్యంగా మారిపోతుంది. సో ఈ స్టేజ్ లో ఏంటంటే ఒక మనిషి ఇలా ఉండేవాడు ఇలా అయిపోయినాడు అని చెప్పే స్టేజ్ కి వచ్చేస్తాం. సో పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇదే భయం భయంగా ఎవరో నా దగ్గరకు వస్తున్నారు, అక్కడ ఎందుకు కనపడుతుంది, హెల్యూసినేషన్స్ ఇలాంటివి కంటిన్యూస్ గా జరుగుతుంటాయి. అందుకే ఈ స్టేజ్ ని అబ్సెషన్ అని అంటారు. Grade number four, possession. చాలా మంది ఏమనుకుంటారంటే ఒక దుష్టశక్తి మన లోపలున్న ఆత్మని కంట్రోల్ చేస్తుందని అనుకుంటారు. కానీ నిజం అది కాదు. ఎప్పుడైతే ఒక స్పిరిట్ మన లోపల ఎంటర్ అవుతుందో అది మన ఆత్మను అస్సలు డిస్టర్బ్ చేయదు. స్పిరిట్స్ అనేవి ముఖ్యంగా ఎమోషనల్లీ డ్యామేజ్ అనేది ఎక్కువగా చేస్తుంది. సో ఆ స్పిరిట్ యొక్క ఎఫెక్ట్ మన బ్రెయిన్ కి మాత్రమే ఉంటుంది. అందుకే చాలా కేసెస్ లో అంటే బాబా, ఫకీర్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత లేదా గుళ్ళల్లో కొంతమంది పొజిషన్ ని దూరం చేస్తారు కదా, అంటే ఈ గుడికి వెళ్తే దయ్యం వెళ్ళిపోతుంది, ఫర్ ఎగ్జాంపుల్ మెహందీపూర్ బాలాజీ. సో అలాంటి కేసెస్ లో నిజంగా మనం టెంపుల్స్ కి వెళ్ళిన తర్వాత ఆ పొజెస్డ్ పర్సన్ నార్మల్ గా అవుతారు. ఎప్పుడైతే మన ఆత్మకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో నార్మల్ అవ్వలేరు. సో ఒక స్పిరిట్ అనేది మనకు మెంటలీ ఎమోషనలీ ఎఫెక్ట్ చేస్తుంది కాబట్టి సో మనం ఆ స్పిరిట్స్ నుంచి ఫ్రీ అవుతాం. ఏవైతే దుష్ట ఆత్మలు మన లోపల ఎంటర్ అవుతాయో వాటిని విడిపించుకోవడం చాలా కష్టం. కొన్ని కొన్నిసార్లు మన బ్రెయిన్ ని ఎంతలా కంట్రోల్ చేస్తాయంటే మీరు వినే ఉంటారు సడన్ గా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చంద్రముఖిలో ఒక పెద్ద కాట్ ని ఒక చేత్తో లేపడం. కొంతమంది దయ్యం పట్టిన తర్వాత వాళ్ళు లైఫ్ లో ఎప్పుడు వినలేని భాషలో కూడా మాట్లాడతారు.
டேய் டேய் நாயே, என்ன தைரியம் இருந்தா ஏன் முன்னாடி நின்னு என்னைய கூப்பிடுவ?
దుష్టశక్తులు అప్పుడు ఆ మనిషి ఏం చేయాలో ఏం చేయకూడదో మొత్తం కంట్రోల్ చేస్తుంటాయి. సో లాస్ట్ కి పొజిషన్ స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు విడిపించుకోవడానికి మంచి బాబా, ఫకీర్లు లేదా పవర్ఫుల్ టెంపుల్స్ కి వెళ్ళాలి, లేదంటే లైఫ్ కే ప్రమాదం అవ్వచ్చు. సో ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చింది కదా ఒక్కొక్క గ్రేడ్ కి పొజిషన్ అనేది ఏ లెవెల్లో ఎఫెక్ట్ చేస్తుందో. సో ఇలాంటి పొజిషన్ మీద ఒక రియల్ ఇన్సిడెంట్ జరిగింది. అది విన్న తర్వాత నుంచి పొజిషన్ అంటేనే భయపడతారు. ఒక చిన్న విలేజ్ లో శ్రావణి అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి ఒక నార్మల్ ఇంట్లో నివసించేది. ఆ అమ్మాయికి ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్సే లేవు. కానీ రాను రాను ఏమైతుందంటే ఆ అమ్మాయి బాడీలో చాలా చేంజెస్ రావడం కనబడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ తను డైలీ చేసే పనులు ఇప్పుడు చేయలేకపోతుంది. లైక్ డైలీ స్కూల్ కి వెళ్ళడం, ఇంట్లో పనులు చేసుకోవడం, ఇవన్నీ ఇప్పుడు చేసుకోలేకుంది. మెల్లగా తనకు హెల్యూసినేషన్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి. ఒక సైడ్ నుంచి ఆమెకు తెలియని భాషలో ఎవరో మాట్లాడుతున్నట్టుగా, ఆమె జస్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగాలన్నా చాలా కష్టపడుతుంది. ఇవన్నీ చూస్తున్న వాళ్ళ పేరెంట్స్ కి చాలా హారబుల్ గా ఉంది. సో వాళ్ళ పేరెంట్స్ చాలా టెన్షన్ లో వచ్చి మంచి మంచి డాక్టర్స్ చూపించారు, కానీ ఎటువంటి హెల్ప్ అనేది రాలేదు. అప్పుడు వాళ్ళ గ్రామంలోనే ఒక పురాతనమైన పూజారి ఉన్నారు. సో పూజారిని పిలిపించి శ్రావణిని చూపించాక ఆయన చూసి వెంటనే ఈ అమ్మాయికి ఒక దుష్టశక్తి ఆత్మ ఆవహించిందని చెప్పేశారు. సో పేరెంట్స్ కూడా వెంటనే నమ్మారు, ఎందుకంటే ఎటువంటి మెడిసిన్స్ తో ఎటువంటి ట్రీట్మెంట్ తో బాగా కావట్లేదు. సో ఆయన చెప్తున్నది నిజమే అనేసి నమ్మి పూజలన్నీ స్టార్ట్ చేశారు. ఇలా పూజలు తంత్రక్రియలు జరిగిన తర్వాత శ్రావణి మరీ నార్మల్ కండిషన్ కి రావడం స్టార్ట్ అయింది. చివరికి ఆ అమ్మాయి నార్మల్ కండిషన్ లో తిరిగి వచ్చింది. సో అమ్మాయి నార్మల్ గా వచ్చిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఆ పూజారిని అడిగారు, ఎందుకు మా అమ్మాయికి ఇలా జరిగిందంటే, అమ్మాయి స్కూల్ నుంచి రావడం గానీ ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు గానీ తంత్రక్రియ చేసిన పదార్థాలు ఉంటాయి, అవి తొక్కినప్పుడు అలాంటి దుష్ట శక్తులు ప్రవేశించింటాయని చెప్పారు. సో అప్పటి నుంచి వాళ్ళనే కాదు ఆ గేర్లో ఉన్న ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండడం స్టార్ట్ చేశారు. సో మీరు కూడా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో ఇది ఒక పొజిషన్ మీద జరిగిన రియల్ హారర్ ఇన్సిడెంట్. సో మామూలుగా పొజిషన్ అంటే ఒకరికి దయ్యం పట్టడం, దయ్యం పట్టిన వాళ్ళని విడిపించేది ఎగ్జార్సిస్ట్, అంటే బాబాలు ఫకీర్లు ఇలా టెంపుల్స్ లో ఉంటారే వాళ్ళు. అండ్ ఈ ప్రాసెస్ ఉంటుంది, దయ్యంని విడిపించే ప్రాసెస్ ని ఎక్సార్సిజం అంటారు. సో ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా, పొజిషన్ అంటే ఏంది, ఎక్సార్సిజం అంటే ఏంది అని. సో ఇలాంటి ప్రాక్టీసెస్ ఇప్పుడు కూడా మనకి తెలియకుండా చాలా చోట్ల జరుగుతున్నాయి. సో మీలో చాలా మందికి ఒక క్వశ్చన్ రైజ్ అవుతుంటుంది, ఎవరైనా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలని. సో నాకు తెలిసిన కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. సో వాళ్ళు ఏంటంటే మంచి మంచి ప్రాక్టీసెస్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ తో దయాలు విడిపించడం, ఎక్సార్సిజం చేయడం ఇలాంటివి చేస్తుంటారు. సో ఆ ప్లేసెస్ నేను మీ స్క్రీన్ పైన పెడతాను. నాకు తెలిసి ఇన్ఫర్మేషన్ చాలా మందికి హెల్ప్ అవుతుంది. సో ఈరోజు నేను పొజిషన్ గురించి సపరేట్ గా వీడియో చేయడానికి మెయిన్ కారణం, మనలో ఎవరైనా ఒక సస్పీషియస్ ప్లేసెస్కి వెళ్ళిన తర్వాత అదే పనిగా కావాలని ఎగతాళి చేయడం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక హాంటెడ్ ప్లేసెస్కి వెళ్ళి గోడలు పగలకొట్టడం, అరవడం, తిట్టడం ఇలాంటివి చేయకూడదు. ఆల్సో ఎక్కడెక్కడైతే కొంతమంది తంత్రక్రియలు చేసింటారో అటువంటి చోట్ల నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైతే ఆ క్రియలు చేసింటారో ఆ స్పిరిట్స్ వాళ్ళ ఒక పర్సన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత వేరే పర్సన్ లోపల ఎంటర్ అవ్వడానికి చూస్తాయి. సో అలాంటి సిచ్యువేషన్స్ లో తంత్రక్రియ కోసం వాడిన ఆబ్జెక్ట్స్ ని మనం పొరపాటును కూడా టచ్ చేయడం కానీ వాటి దగ్గర కూడా వెళ్ళకోకుండా ఉండడం చాలా మంచిది. సో ఇలా చేయడం వల్ల మీరు పొజిషన్స్ కానీ ఎటువంటి హార్మ్ఫుల్ నెగిటివ్ ఫీలింగ్స్ నుంచి చాలా జాగ్రత్తగా ఉంటారు. So that's it for today guys. నాకు తెలిసినంత వరకు మీకు ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్ అవుతుందని కోరుతున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చింటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీకు తెలుసు కదా ఏమేమి చేయాలో. And thank you so much for watching this video. మీ పేరెంట్స్ని జాగ్రత్తగా చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో. Three two one.